హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి granite అండ్ tiles. గ్రానైట్లో రకాలు మరియు వాటి ప్రైజెస్, అలాగే టైల్స్లో రకాలు మరియు వాటి ప్రైజెస్. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి వీడియో. మొదటగా గ్రానైట్లో చాలా మోడల్స్ ఉంటాయండి. ఇందులో గెలాక్సీ బ్లాక్ మరియు కాశ్మీర్ వైట్ మరియు Tirupati white and green marble and rose paradise. ఇందులో Anti skid granite కూడా ఉంటుందండి. Anti skid అంటే మనకు స్టెప్స్కు వాడచ్చు మరియు అవుట్ సైడ్ ఎక్స్టీరియర్లో కూడా వాడొచ్చండి వీటిని. మరియు Granite గుమ్మాలకు కూడా వాడొచ్చండి. లిఫ్ట్ ఫ్రంట్ గుమ్మానికి మరియు సెల్ఫ్ లాగా పార్టిషన్స్ల గురించి. ఇంకొకటి కిచెన్ ప్లాట్ఫామ్ అండి. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా ఈ గ్రానైట్లే వాడతారండి ఎక్కువ మటుకు. ఇలా మనకు అన్ని చోట్ల Granite యూజెస్ ఎక్కువగా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టాలేషన్ అండి. ఈ ఇన్స్టాలేషన్ ప్రక్రియ అనేది ఏదైతే ఉందో చాలా ఇంపార్టెంట్ అండి. యాక్చువల్లీ వైట్ Granite కానీ మీరు సెలెక్షన్ చేస్తే ఇలా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా వైట్ సిమెంట్ను వాడాల్సి వస్తుందండి. వైట్ సిమెంట్ వేసేసి Granite వేస్తే మనకు అనేది కలర్ అనేది షేడ్ అవ్వదండి. అదే బ్లాక్ సిమెంట్లో కొంచెం షేడ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వైట్ సిమెంట్లో షేడ్ అవ్వదు. అదే గ్రే కలర్ కానీ మరియు బ్లాక్ కలర్ కానీ ఏ రకమైన Granite వాడినా మనం రెగ్యులర్గా వాడే సిమెంట్ వాడొచ్చండి. ఆ సిమెంట్తో సరిపోతుంది. అలాగే Granite స్టెప్స్కి ఏవైతే ఉన్నాయో ఆ స్టెప్స్కి కూడా మనము గ్రే సిమెంట్ ఏదైతే రెగ్యులర్ సిమెంట్ ఉంటుందో ఆ సిమెంట్ వాడొచ్చండి. Granite ఇన్స్టాలేషన్ కోసం కొంచెం ధర ఎక్కువగానే తీసుకుంటారండి వర్కర్స్. ఎందుకంటే ఇది మనకు పెద్ద సైజులో వస్తుంది. Almost four feet by eight feet కానీ టెన్ ఫీట్స్ కానీ అలా వస్తాయండి. కాబట్టి వీటికి లేయింగ్ చేయడానికి వర్కర్స్ ఛార్జెస్ ఎక్కువ తీసుకుంటారు. ఇంకొకటి, ఒకవేళ ఫస్ట్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్ కానీ ఇలా పైకి ఏదైతే షిఫ్ట్ చేయాలో దాని గురించి కూడా రేట్ అనేది ఎక్కువ తీసుకుంటారండి. మామూలుగా Granite prices వచ్చేసి మనకు మార్కెట్లో దొరికే Granite prices ఫిఫ్టీ రూపీస్ నుంచి ఐదు వందలు లేదంటే అంతకంటే ఎక్కువ కూడా దొరుకుతాయండి. ఐదు వందల కంటే కూడా ఎక్కువ రేటు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. దాని క్వాలిటీని బట్టి దాని స్ట్రెంత్ని బట్టి ప్రైజెస్ డిసైడ్ చేస్తారండి మార్కెట్లో. అయితే ఈ Granite పీస్ ఏదైతే ఉందో అలాగే ఫుల్ లెంత్లో వేస్తే ఏదైనా డ్యామేజ్ అయ్యిందనుకోండి, ఆ చిన్న పీస్ దొరకదు, మళ్ళీ ఆ పీస్ మొత్తం మార్చాల్సి వస్తుంది. ఇంకొకటి, అదే మోడల్ కూడా కొన్నిసార్లు దొరకవు. ఒక వన్ ఇయర్ కానీ సిక్స్ మంత్స్ కానీ చేంజ్ అయ్యింది అంటే ఆ టైం వరకు ఆ మోడల్ దొరకదు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇంకొకటి ట్రాన్స్పోర్టేషన్ మరియు షిఫ్టింగ్ అండి. ఫ్లోర్ వైజ్గా షిఫ్టింగ్కు, అదే ఇన్స్టాలేషన్కు ఓవరాల్గా చూస్తే కొంచెం Granite అనే దానికి కొంచెం ఖర్చు అనేది ఎక్కువనే అండి. నెక్స్ట్ వచ్చేసి మనము టైల్స్ గురించి మాట్లాడుకుందామండి. టైల్స్లో చాలా రకాల టైల్స్ ఉంటాయండి. మొదటగా సిరామిక్ టైల్స్ అండి. దాని తర్వాత anti skid tiles and vitrified tiles and kitchen tiles మరియు పార్కింగ్ టైల్స్. ఇందులో షైనీ ఉంటుంది మరియు మ్యాట్ ఫినిష్ కూడా ఉంటుందండి. గ్లోజీ ఫినిష్ వచ్చేసి అద్దంలా మెరుస్తూ ఉంటుందండి. మనకు ఫాల్ సీలింగ్లో లైట్ వేసినప్పుడు షైనింగ్ అనేది బాగుంటుంది. ఇది హాల్లో మరియు లివింగ్ రూమ్లో వేయించుకుంటే చాలా బాగుంటుంది. మ్యాట్ ఫినిష్ వచ్చేసి మెరవదు కానీ లుక్ అనేది బాగుంటుంది. దుమ్ము కూడా కొంచెం తక్కువగా కనిపిస్తుందండి. అయితే ఈ టైల్స్ వచ్చేసి మనకు సైజెస్ టూ బై టూ మరియు టూ బై ఫోర్ సైజుల్లో బాగా నడుస్తాయండి మనకు. ఇంకొకటి ఈ సిరామిక్ టైల్స్ వచ్చేసి మనకు ముప్పై ఐదు రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు ఉండొచ్చండి. ఇవి ఎలా అంటే గోడలకు వాడచ్చు, ఫ్లోరింగ్కి వాడచ్చు, చిన్న గది ఉంటుంది కదండి, బెడ్రూమ్, చిన్న బెడ్రూమ్ ఉంటాయి కదా, దాంట్లో కూడా వాడొచ్చండి. అదే యాంటీస్కిడ్ కానీ పార్కింగ్ టైల్స్ కానీ ఇవైతే మనకు యాభై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు ఉండొచ్చు. అదే సిరామిక్ టైల్స్ కిచెన్కు మనము ఇన్నర్ బాత్రూమ్స్లలో వాడడానికి అది వచ్చేసి మనకు ఇరవై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయల వరకు ఉంటాయండి. ఈ టైల్స్ ఇన్స్టాలేషన్ వచ్చేసి సులువే అండి. అంటే జెయింట్స్ ఒక్కటి సరిగ్గా కలిపితే ఇన్స్టాలేషన్ అనేది సులభమే. మనము Granite తో పోలిస్తే టైల్స్ ఇన్స్టాలేషను కొంచెం ప్రైజెస్ కూడా తక్కువ ఉంటుందండి. మరియు షిఫ్టింగ్ కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇవి ఏవైనా కొంచెం తక్కువనే ఉంటుందండి Granite తో పోలిస్తే. ఇంకొకటి ఇందులో డిజైన్స్ అండ్ వెరైటీస్ చాలా ఉంటాయండి. దానివల్ల ఈ మధ్యకాలంలో టైల్స్ చాలా ఎక్కువగా నడుస్తున్నాయండి. ఎందుకంటే కమర్షియల్ స్పేసెస్ కానీ, ఆఫీసెస్ కానీ, ఇండ్లు కానీ, అపార్ట్మెంట్లలో కానీ మ్యాక్సిమము టైల్సే యూజ్ చేస్తున్నారండి. అయితే టైల్స్లలో కూడా బ్రేకేజ్ అవ్వడం కానీ, క్రాక్స్ రావడం కానీ జరుగుతుందండి. అలా జరిగినప్పుడు మార్చడం కొంచెం ఈజీ అండి Granite తో పోలిస్తే. ఎందుకంటే చిన్న సైజే ఉంటుంది కాబట్టి మార్చడం ఈజీగానే అవుతుంది. ఎక్కువ మటుకు ఇంటి లోపలైతే పగలవండి, ఎప్పుడైనా పార్కింగ్ లోపల పగిలే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పార్కింగ్లో బండ్లు, మన వెహికల్స్, టూ వీలర్స్, కార్స్ అలా పెట్టినప్పుడు దాన్ని స్టాండ్ వేసేటప్పుడు కానీ అలా ఆ టైంలో పగిలే అవకాశం ఉంటుందండి.
ఓకే అండి, ఇప్పటి వరకు మనము Granite గురించి, వాటి ఇన్స్టాలేషన్ గురించి, వాటి ప్రైజెస్ గురించి తెలుసుకున్నాం కదండి. అలాగే టైల్స్ గురించి కూడా వాటి రేట్స్, వాటి సైజెస్, అవి ఎక్కడెక్కడ వాడాలనేది మొత్తం తెలుసుకున్నాం కదండి. Thank you అండి. ఇప్పటి వరకు నా వీడియోను ఓపికగా చూసినందుకు చాలా సంతోషం అండి. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు నోటిఫికేషన్ రావాలి అంటే గంట సింబల్ను ఎనబుల్ చేసుకోండి. ఇంకొకటి, మీ ఫ్రెండ్స్కు మరియు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి. Thank you అండి. Thank you.
Thank you.